Hi hello friends, welcome back to our channel. Today మనం ఈవినింగ్ స్నాక్ అయిన క్యాబేజ్ పకోడీ ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం కావలసిన పదార్థాలు: క్యాబేజీ తురుము, శనగపిండి, బియ్యం పిండి, పచ్చిమిర్చి, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, కొత్తిమీర. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు క్యాబేజీ తురుము, అందులోనే ఒక కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్లు cornflour, 1 table spoon salt, 1 table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు కారం ఎక్కువ తినే పని అయితే 2 టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవచ్చండి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, కాచి చల్లార్చుకున్న 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ పిండిని మొత్తం గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పిండిని వీలైనంత గట్టిగా కలుపుకోవాలి. అనుగ్గా కలుపుకుంటే నూనెంతా లాగేస్తుంది. ఈ విధంగా గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకొని దీనిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న పకోడీల్లాగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న పకోడీల్లాగా వేసుకోవాలండి. కొంచెం దూర దూరంగా వేసుకోండి. ఈ విధంగా పకోడీలాగా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వాటిని అలాగే వదిలేయాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఒక సైడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దానిని మరోవైపుకి టర్న్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక సైడు బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిని ఒక గెంటి సహాయంతో తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న పకోడీలాగా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, క్యాబేజీ పకోడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel friends.
Bye bye friends.
Bye bye friends.
Bye bye friends.